నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. మీ అందరూ కూడా సంక్రాంతి పండుగ బాగా జరుపుకొని ఉంటారని ఆశిస్తున్నాం అండి. మేము కూడా బాగానే జరుపుకున్నాము. సంక్రాంతి అయిపోయిన తర్వాత ఇప్పుడేనండి వీడియో స్టార్ట్ చేసాము. ఇంకా మీకు డే బై డే వీడియో ఇస్తామండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు బుట్ట శారీస్ చూపిస్తున్నామండి. ఇది కూడా మన కస్టమర్స్, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ ఇష్టపడినటువంటి మోడలు. కొంచెం డిఫరెంట్గా మోడల్ చేంజ్ చేసాం అనమాట. చిన్న బోర్డర్ చేసాము, బుట్ట డిజైన్స్ అన్నీ కూడా మార్చామండి, కొత్త డిజైన్స్ మొత్తం కూడా. యాక్చువల్గా ఈ చీర ఖరీదు 2500 అండి మనం అమ్ముతుంది ఫస్ట్ నుంచి కూడా. అయితే మన సబ్స్క్రైబర్స్కి మనం ఇస్తున్నటువంటి ఆఫర్ ఏంటంటే, డైరెక్ట్ మీరు కస్టమర్ అయినందువల్ల, మధ్యలో డీలర్ లేనందువల్ల 20% డిస్కౌంట్ మీకే ఇచ్చేస్తున్నాం అండి. ఫస్ట్ నుంచి కూడా మనం అదే మెయింటైన్ చేస్తున్నాము, అలాగే ఇస్తామండి ఈ ఐటమ్కి. ఇదండి చీర, మంగళగిరి పట్టు బుట్ట శారీస్ అండి ఇవి. చూడండి, కింద బోర్డర్ కూడా ఒక 2 ఇంచెస్ తగ్గించామండి. ఇది 5 inch are 6 inch, 5 inch అండి, 6 ఇంచ్ ఉండదు, 5 ఇంచ్ బోర్డర్ అనమాట. కుడివైపు లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి 2.5 ఇంచ్ బోర్డరు, రిచ్ పళ్ళు ఉంటుంది, జరీ పళ్ళు ఉంటుంది. ఇక్కడ చూడండి లేటెస్ట్ పళ్ళు. ఈ బుటాస్ కూడా కొత్త అండి. ఇది కనకాంబరం మీద, సారీ పింక్ మీద ఆరెంజ్ కల్నేత శారీ అనేది, పింక్ మీద ఆరెంజ్ కల్నేత శారీ అనమాట. గ్రీన్ పళ్ళు వస్తుంది, అంటే పళ్ళు, బ్లౌజు, బోర్డరు గ్రీన్ వస్తుంది. శారీ మొత్తం వచ్చేటప్పటికి మీకు కల్నేత వస్తుంది ఒకటి. ఇది చూడండి, బేబీ పింక్ మీద ఆరెంజ్ కల్నేత అండి, చాలా బాగుంటుంది శారీ. ఈ బుట్టాలు రెండు వరుసలు ఉంటాయండి, అంటే ఒక వరుస గోల్డ్ జరీ తోటి, ఒక వరుస సిల్వర్ జరీ తోటి. ప్రతి శారీ కూడా అదే విధంగా ఉంటుందండి. దగ్గర దగ్గరగా ఈ పెద్ద బుట్టాలు అయితేనేమో 25 వరుసలు ఉంటాయండి, చిన్న బుట్టాలు అయితే 40 నుంచి 50 వరుసలు ఉంటాయండి. అన్ని చీరలకు కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టాలే ఉంటాయండి ప్రతి శారీ కూడా. ఇది మ్యాంగో ఒకటి, ఫ్లవర్ ఒకటి అండి. దీని మీద ఉన్న బుట్టాలు చూడండి బాగా కనిపిస్తున్నాయి. ఈ చీర ఖరీదు 2500 అయితే మనం 20% లెస్ తోటి, అంటే కేవలం 2000 రూపాయలకే ఫ్రీ షిప్పింగ్ తోటి మీకు పంపిస్తున్నాము. చాలా కలర్స్ వచ్చినాయండి ఈసారి, దాదాపు 35 కలర్స్ వచ్చేసినాయి. సో మీకు ఎవరికి కావాల్సిన కలర్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి అడగండి, పంపిస్తాము. ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్పింగ్ మీరేమి కట్టాల్సిన అవసరం లేదనమాట. ఇది ఫస్ట్ కలర్ గ్రీన్ విత్ colour sari. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ చూడండి. క్రీమ్ కలర్ పాట్న, పళ్ళు బ్లౌజ్ క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా బొట్టు కలర్ అండి. ఇది ఒక డిజైన్ అండి, ఈ బుట్టా శారీస్ లోనే ఇది ఒక డిజైన్ అనమాట. పీకాక్ ఒక లైన్ వస్తుంది, చక్కెర ఒక లైన్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి చూడండి, ఎక్సలెంట్ గా ఉంది శారీ.
బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇదే వరుస 40 వరుసలు ఉంటాయండి. శారీ లాస్ట్ వరకు ఉంటాయి బుట్టాలు. చాలా బాగుంటుందండి ఈ శారీ. చూడండి, శారీ లాస్ట్ ఇది అనమాట. ఇక్కడ వరకు ఇదే విధంగా బుట్టాలు ఉంటాయండి. ఇది క్రీమ్ విత్ బొట్టు కలర్, మంచి కాంబినేషన్ అండి ఇది. ప్లస్ డిజైన్ కూడా కొంచెం మార్పు అనమాట. అంటే చిన్న బుట్టాలు బాగున్నాయండి. 1 ఇంచ్ బుట్ట అండి ఇది. 1 ఇంచ్ 1.5 ఇంచ్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, గ్రీన్ కలర్ పాట్నాకి పింక్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్ పాట్నాకి అంటే పళ్ళు బ్లౌజు గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ అండి. ఇక చూడండి, బుట్టాలు బాగా కనిపిస్తున్నాయి. ఈ కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది చంద్రకాంత విత్ సీ గ్రీన్ అండి. చంద్రకాంతకి సీ గ్రీన్ బాగుంటుందండి కలర్ కాంబినేషన్ బుట్ట శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. పళ్ళు బ్లౌజు చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ విత్ పింక్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పింక్ కలర్ శారీ వస్తుందండి. బుట్టాలు చూడండి ఎలా కనబడుతున్నాయో. బుట్టాలు చాలా బాగుంటాయండి. బుట్టాలు చాలా నీట్ గా ఉంటాయి, ఎక్సలెంట్ గా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. ఇదేంటంటే టీడీపీ మీద రత్నావళి అంటే లెమన్ ఎల్లో మీద రత్నావళి వేసాము. కల్నేత చాలా బాగా కనిపిస్తుంది చూడండి. లైట్ రత్నావళి వేసాము అనమాట. బుట్టాలు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది. చూడండి ఎంత బాగుందో. లెమన్ ఎల్లో మీద లైట్ రత్నావళి కల్నేత శారీ అనమాట. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి ఇది. ఇది కూడా కల్నేత శారీ అనమాట. పింక్ కలర్ మీద లైట్ రత్నావళి కల్నేత, పింక్ కలర్ మీద లైట్ రత్నావళి కల్నేత. చూడండి, ఈ కొత్త బుట్టలండి. బుట్ట డిజైన్ మార్పు ఇది చాలా బాగుంటుంది. అంచు కూడా 5 ఇంచు బోర్డర్ చేసాము. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. వైలెట్ విత్ కల్నేత శారీ ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత విత్ సీ గ్రీన్. ఇది ఇందాక చూపించాము, కాకపోతే ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు అండి. పళ్ళు డిజైన్ మారుతుంది, బుట్టా డిజైన్ కూడా మారుతుంది అనమాట. చూడండి, ఇది డిఫరెంట్ గా ఉందండి. బుట్టా డిజైన్ కానీ పళ్ళు డిజైన్ కానీ చాలా బాగుంటుందండి. సీ గ్రీన్ కి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మంచి బుట్ట శారీ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. 2500 శారీని మనం కేవలం 2000కే ఇస్తున్నాం. కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ప్యారెట్ గ్రీన్ శారీ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ప్యారెట్ గ్రీన్ శారీ, బుట్టా శారీ. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ అండి. పాట్నా అంటే పళ్ళు బ్లౌజ్ బోర్డర్ క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ అండి. చూడండి ఈ బుట్ట ఎంత బాగా కనిపిస్తుందో, నేవీ బ్లూ కలర్ అండి. నేవీ బ్లూ కలర్ మీద బుట్టాస్ అనమాట. పీకాక్ అండ్ ఫ్లవర్ చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ విత్ పింక్ అండి. ఇది చూడండి బుట్టాలు ఎంత బాగా కనబడుతున్నాయో. వైలెట్ విత్ పింక్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వైలెట్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ పింక్ కలర్ వస్తుంది. దీని మీద మొత్తం బుట్టాలు ఉంటాయండి ఈ విధంగా. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది బోర్డర్ కి గోల్డ్ జరీ వాడేవండి ఈ శారీకి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి రేడియం గ్రీన్ శారీ అండి. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ వస్తుంది మీకు. చాలా బాగా కనిపిస్తుంది అండి. రేడియం గ్రీన్ షైనీ కలర్, దాని మీద జరీ బుట్టాలు, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది క్రీమ్ కలర్ కి నేవీ బ్లూ అండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ అండి. చూడండి డిజైన్ ఎంత బాగుందో, ఫ్లవర్ డిజైన్. కొత్త బుటాస్ అండి, లేటెస్ట్ బుటాస్ ఇవి, చాలా బాగుంటాయి. కావాల్సిన వాళ్ళు తీసుకున్నాండి. బోర్డర్ కూడా చాలా నీట్ గా వచ్చిందండి, సిల్వర్ బోర్డర్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఆరెంజ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగున్నాయి బుట్టాలు. ఆరెంజ్ విత్ బాటిల్ గ్రీన్ చాలా బాగుంటుందండి శారీ. ఈ బుట్టాలు దగ్గర దగ్గరగా 40 నుంచి 50 వరుసలు ఉంటాయండి శారీ అంతా కూడా. బోర్డర్కి వచ్చేటప్పటికి గోల్డ్ జరీ వాడేవండి. చాలా బాగుందండి. రిచ్ పళ్ళు, ఎక్సలెంట్ కాంబినేషన్, క్వాలిటీ కూడా మీకు చాలా తక్కువ రేటు కూడా వస్తున్నాయండి ఇవి. ఇది ఒక కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి, డార్క్ గ్రే కలర్ అండి. ఇది గ్రేలో డార్క్ అనమాట. అందువల్ల బుట్టాలు చాలా బాగా కనబడతాయి చూడండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ శారీ అండి. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అది తీసుకోండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఆర్ బ్లూ కలర్ పాట్నా. ఇది అంటే రాయల్ బ్లూ అండి. ఇది కలరు పాట్నా కలర్ అంటే పళ్ళు బ్లౌజ్ రాయల్ బ్లూ. శారీ వచ్చేటప్పటికి లైట్ పింక్ అండి. చూడండి ఇంగ్లీష్ పింక్ అంటారండి దీన్ని. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. లైట్ పింక్, బేబీ పింక్ లో కూడా బాగా లైట్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. ఆర్ బ్లూ కలరు పళ్ళు బ్లౌజ్ కి లైట్ పింక్. బుటాలు చాలా బాగా కనిపిస్తాయండి దూరానికి కట్టుకున్నప్పుడు. ఈ బుటా శారీస్ లైట్ కలర్ మీద బాగుంటాయి. కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి.
డిఫరెంట్ కలనేత అండి. చూడండి, ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. గ్రీన్ మీద రత్నావళి వేయించామండి. గ్రీన్ మీద రత్నావళి వేయించాం అనమాట. చాలా డిఫరెంట్ కలనేత అండి. చూడండి బుట్టాలు ఎంత బాగున్నాయో. కలనేత కూడా డిఫరెంట్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చంద్రకాంతకి కలనేత శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పార్ట్నర్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి, డార్క్ రత్నావళి. చూడండి బుట్టాలు ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి. 2500 శారీని మీకు 2000కే ఇస్తున్నాము. చూడండి ఇది ఎంత మంచి కాంబినేషన్. పెసర పచ్చకి నేవీ బ్లూ అండి. బుట్టాలు కూడా చాలా బాగున్నాయండి. ఇది బుట్టాలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. పెసర పచ్చకి నేవీ బ్లూ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ పెసర పచ్చ వస్తుంది. లైట్ పెసర అనమాట, మంచి షైనీగా ఉంటుంది ఇది. శారీ అంతా కూడా నేవీ బ్లూ కలర్ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. నేవీ బ్లూ ఎక్కువ ఇస్తున్నాం ఉన్నాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది శారీ వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ శారీ అండి. చూడండి బుట్టాలు కొంచెం పెద్ద సైజు బుట్టాలు అండి. ఇవి చాలా బాగుంటాయండి. మ్యాంగో కలర్ ఒకటి, గులాబీ ఒకటి అండి. రోజ్ అండ్ మ్యాంగో చాలా బాగుంటుందండి బుట్టాలు. ఇది రాయల్ బ్లూ కలర్ కి పింక్ కలర్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ శారీ అండి. చూడండి ఈ మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి బ్లాక్ కలర్ శారీ అండి. ఇది బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మ్యాంగో విత్ బ్లాక్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. బుటాస్ చాలా బాగా కనిపిస్తాయండి. మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసర పచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది పెసర పచ్చకి కల్నేత అండి. చూడండి ఇది ఏంటంటే రెడ్ మీద గ్రే కలర్ వేసామండి. రెడ్ కి గ్రే చూడండి ఎంత బాగుందో. రెడ్ కి గ్రే కలర్ వేసాము. చాలా బాగుందండి. బుట్టాలు కూడా పెద్ద బుట్టాలు బాగా కనిపిస్తున్నాయి. పెసర పచ్చ పళ్ళు బ్లౌజ్ కి కలనేత శారీ అనేది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ కలర్ అండి. సారీ స్మితా కలర్ అనేది. స్మితా కలర్ మీద బుటాలు చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తున్నాయి చూడండి. Cream with Chandrakant colour sari అండి. బాగుంటుంది కాంబినేషన్. బుట్టాలు కూడా చాలా బాగున్నాయి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి రెడ్ కలర్, కలర్ వచ్చేటప్పటికి లైట్ కలర్ అండి. ఇది టీడీపీ మీద లైట్ రత్నావళి అండి కలరు. టీడీపీ మీద లైట్ రత్నాల కలనేత లైట్ కలర్ అన్నమాట. Red with కల్నేత శారీ అండి. బుట్ట కూడా చాలా బాగుంది. వెరైటీ బుట్టాస్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి బొట్టు కలర్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. బొట్టు కలర్ శారీ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బొట్టు కలర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ కలర్ శారీ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నాలు అండి. చూడండి బుటాస్ ఎంత బాగున్నాయో. డార్క్ రత్నాల శారీకి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇంకో విషయం అండి, ప్రతి బుటాలో కూడా మీనా వర్క్ ఉంటుందండి. మన శారీకి ప్రతి శారీలో బుటాలో మీనా వర్క్ ఉంటుంది అనమాట. జర్రీ బుట్ట, మీనా వర్క్. మీనా కూడా ఏంటంటే గోల్డ్ బుట్టాలో సిల్వర్ మీనా వాడాము, సిల్వర్ బుట్టాలో గోల్డ్ మీనాగా వాడాము అనమాట. అందువల్ల చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసర పచ్చకి బాటిల్ గ్రీన్ శారీ అండి. బాటిల్ గ్రీన్ పళ్ళు, బాటిల్ గ్రీన్ శారీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసర పచ్చ వస్తుంది. మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ అంతా కూడా గంధం కలర్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ కలరు, గంధం కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. చాలా ఫ్యాన్సీగా అఫీషియల్ గా ఉంటుందండి కలర్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మీకు వైలెట్ కలర్ పార్ట్నర్లోనే కల్నేత శారీ అండి. ఇది రత్నావళికి పింక్ కల్నేత అండి. రత్నావళికి పింక్ కల్నేత అనమాట. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికి వైలెట్ కలర్ వస్తుంది. మంచి కాంబినేషన్ అండి. రత్నావళికి పింక్ కల్నేత. చూడండి బుట్టాలు ఎంత బాగా కనబడుతున్నాయో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో మీద బాటిల్ గ్రీన్ అండి. మ్యాంగో పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ. బుటాస్ చాలా బాగా కనిపిస్తాయండి ఈ కలర్ కాంబినేషన్ మీద. చూడండి మీరే ఎంత బాగా కనిపిస్తున్నాయి బుటాస్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నారు. ఈ బుట్టాలు ఎవరు? ఇది డార్క్ కలర్ పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి బుట్టాలు ఎంత బాగున్నాయో. కమలము విత్ పీకాక్ అండి. చాలా ఎక్సలెంట్ ఉంది. చాక్లెట్ కలర్ శారీ అండి. ఇది డార్క్ కాంబినేషన్ అన్నమాట. డార్క్ పెసర విత్ డార్క్ చాక్లెట్. చాలా బ్యూటిఫుల్ బుటాస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి కాంబినేషన్ చూడండి. మ్యాంగో విత్ సీ గ్రీన్ అండి. చూడండి బుటాస్ ఎంత బాగా కనబడుతున్నాయో. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ కలర్ శారీ అండి. చాలా బాగుంటుంది శారీ. బుటాస్ కూడా చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తున్నాయి అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి బిస్కెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. రత్నావళి విత్ బిస్కెట్ సూపర్ కాంబినేషన్ అండి. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. బుట్టాలు కూడా బాగా కనిపిస్తాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ అండి. ఇది పళ్ళు బ్లౌజు ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ శారీ అండి. ఇది చూడండి, చాక్లెట్ బ్లాక్ ఇది చాక్లెట్ కలర్ శారీ అండి.
చాక్లెట్.
బుటా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకునండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కి చాక్లెట్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ పార్ట్ వస్తుంది. అంటే పళ్ళు బ్లౌజు క్రీమ్ కలర్ ఉంటుందండి. దీనికి ఫోల్డింగ్ చేస్తుంది అందుకని ఎలపట్లేదు. ఇదిగోండి, క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. జూమ్ చేయి. క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ అండి. చాలా బాగుంటుంది శారీ. చూడండి, మ్యాంగో కలర్ బుట్ట ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఒకటి మ్యాంగో ఒకటి ఫ్లవర్ వస్తుంది. ఇది కూడా సేమ్ శారీ అండి. ఎవరు ఆర్డర్ ఇచ్చి తీసుకోలేదు, అందువల్ల ఫోల్డింగ్ చేసి ఉంచాము. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు బుటా శారీస్ 35 కలర్ చూపించామండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. డిఫరెంట్ కాంబినేషన్స్ చూపించాము. అందులో దగ్గర దగ్గరగా సగం దాకా కళ్యాణ్ శారీలు ఉన్నాయండి. మన కళ్యాణ చాలా డిఫరెంట్ గా ఉంటుందండి మన కాంబినేషన్. ఎవరికి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. తర్వాత మీ అందరికీ ఒక చిన్న మాట అండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ చాలా ధన్యవాదాలు. నమస్తే.